నమస్తే, మేడారం న్యూస్ లైవ్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఒక ఇంపార్టెంట్ వార్త గురించి ఇక్కడ మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వార్త కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామానికి చెందిన వార్త. ఇది బ్యానర్ ఐటెం కూడా వేయడం జరిగింది. భూ కబ్జాదారులారా ఖబర్దార్ అంటూ మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య ఇక్కడ మనకు ఒక ఐటెం ఇచ్చారు. ఆయన బాధనంతా వ్యక్తపరిచారు. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు, బహిరంగంగా చర్చకు సిద్ధం. భూ కబ్జాదారులకు పాల్పడిన వాళ్ళే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అంటూ ఆధారాలతో సహా కలెక్టర్కు ఫిర్యాదు. బోయిని సమ్మయ్య మాజీ సర్పంచ్. ఈయన ఒక ఆసక్తికరమైన వార్త ఇక్కడ మనం ఆయన మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొంచెం ఈ వార్తను చదివే ప్రయత్నం చేద్దాము. భూ కబ్జాలకు పాల్పడిన వారే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అంటూ ఈ మేరకు మేడారం దినపత్రికతో బోయిని సమ్మయ్య మాట్లాడుతూ, కొంతకాలంగా గ్రామంలో రాజకీయం గిట్టని, నేనంటే రాజకీయం గిట్టని వారు అంటూ ఒక బాధాప్త హృదయంతో ఈ వార్త ప్రచురించడం జరిగింది. ఇది బ్యానర్ ఐటమ్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గతంలో బోయిని సమ్మయ్య మాజీ సర్పంచ్ గారి మీద మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య అక్రమ రిజిస్ట్రేషన్, కలెక్టర్ ఎంఆర్ఓకు కోరపల్లి చర్చి స్థలాన్ని ఆక్రమించుకున్నారని ధర్నా చేయడం ఫోటో కూడా ఇక్కడ మనం చూపిస్తున్నాము. అంటే ఆధారాలు ఉన్నాయా లేవా అనే దాని గురించి ఇప్పటి వరకు స్పష్టత రాలే. అందుకోసమే ఈ నిన్న బహిరంగంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని సారాంశమే ఇది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి, సంఘంలో ఒక మంచి పేరు ప్రతిష్టలో ఉన్న వ్యక్తి బోయిని సమ్మయ్య, ఈయనపై ఆరోపణలు చేస్తూ ఆయన్ను రాజకీయంగా ఎదగకుండా కుట్ర పన్నుతున్నారు అదే గ్రామానికి చెందిన వారు అనేది ఇక్కడ మనకు తెలియవస్తుంది. కాబట్టి దీని గురించి ఇంకా ఎలాంటి న్యాయ పోరాటం చేస్తారో, కోర్టు నుంచి కూడా నోటీసులు పంపించడం జరిగిందట. పరువు నష్టం దావా వేశారట సమ్మయ్య గారు. పరువు నష్టం దావా వేశారు కూడా ఇక్కడ కూడా మనకు ఆయన సందర్భంగా రాసి పెట్టారు. ఇది ఈ ఐటెం దీని నుంచి గ్రామంలో, కోరపల్లి గ్రామంలో చిలికి చిలికి గాలివాన అవుతుందన్నట్టు రేపు ఏం జరగబోతుందో కూడా వేచి చూడాల్సింది. ఏదైనా సమన్వయంతోనే ఇదంతా వాళ్ళు పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా రోడ్డు మీదకి ధర్నాలు రాస్తారోకోలు చేయడం ఇది రాజకీయ రచ్చరచ్చ జరుగుతుంది. గ్రామంలో కూడా ఇలాంటి ఊకదంపుడు రాజకీయాల వల్ల కూడా కొంత పరువు పోయే అవకాశాలు ఉంటాయి, గ్రామ పరువు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక మరొక వార్త మనం చూద్దాం. బీజేపీ పార్టీ తప్పుడు ఆరోపణలు. కరీంనగర్ జిల్లా కమిటీ మాజీ ప్రధాన కార్యదర్శి సందమల్ల బాబు ఒక వార్త మనకు పంపించడం జరిగింది. ఆ వార్త కూడా ఒకసారి మీరు చూడండి. మీకు ఆల్రెడీ వాట్సాప్లో మీకు ఆ వార్త పంపించడం జరుగుతుంది. సంవత్సరం అవుతున్న అమలు కాని ప్రభుత్వ జీవో 567 అంటూ ఇది ఒక వార్త మనకు ఇక్కడ వీణవంక మండలం బొత్తుపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ బాబు సంపత్, మాజీ ఉప సర్పంచ్ సదు జితేందర్ రెడ్డి మాట్లాడుతూ అంటే ఇది చేశాము. మాజీ సర్పంచ్ ఎవరు బొంతుపల్లి మాజీ సర్పంచ్ వార్త కూడా ఇక్కడ మనం ప్రచురించడం జరిగింది. ఇక్కడ Tribal Working Journalist Association chief మాజీ ఎంపీ అజ్మీర సీతారాం నాయక్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో వచ్చే నెల 4, 5 తేదీలో ట్రైబల్ జర్నలిస్టుల శిక్షణ తరగతులు అంటూ కూడా మనకు ఒక వార్త ఇచ్చారు. ఎవరు ఇక్కడ జగన్ గారు ఉన్నారు, డిపిఆర్ జగన్ గారు పిలిచారు. రాష్ట్ర చైర్మన్, మీడియా అకాడమీ చైర్మన్ కూడా కలవడం జరిగింది. ఇక్కడ భారత్ వెంకన్న ఒక మనకు ఐటెం ఇచ్చారు. మళ్ళీ అలాగే ఎన్హెచ్ఆర్సీ ఎన్జిఓ నూతన ఐడి కార్డుల నియామక పత్రం అందజేసిన సిద్దిపేట జిల్లా ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు ఇది. అలాగే ఇంకొక ఇక్కడ ఆసక్తికరమైన వార్త మనం ఇక్కడ చూద్దాం. ఇందిరమ్మ సంబరాల జల పాలన అంటే ఇదేనా, కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టు పాలన అంటూ పెద్దపల్లి మాజీ ఎంపీపీ బండారి స్రవంతి శ్రీనివాస్ గౌడ్ ఒక వార్త మనకు పంపించడం జరిగింది. ఈ వార్త మనం ప్రచారం చేయడం జరిగింది. ఈ వార్త ఇలా ఉంది, ఒకసారి మనం దాన్ని కూడా చూద్దాం. అలాగే తీన్మార్ మల్లన్నను పరామర్శించిన భూపాలపల్లి మున్నూరు కాపు సంఘం నేతలు, అది ఒక వార్త. పేద మున్నూరు కాపు కుటుంబానికి ఆర్థిక సహాయం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మున్నూరు కాపు సంఘం. టీకా ఇక ఇక్కడ మనం ఇక్కడ ఈరోజు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారి షెడ్యూల్. గురువారం భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు షెడ్యూల్ ఇది కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఆయన షెడ్యూల్ ఇది ఈరోజు. అలాగే మంత్రి శ్రీధర్ బాబుకు కృతజ్ఞతలు, రోడ్డు ప్రమాద బాధితులు. అంటే మంత్రి శ్రీధర్ బాబు రోడ్డు మీద పోతుంటే ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగితే ఆయన తక్షణమే ఆయన చూసి అక్కడ ఆగి ఆ క్షతగాత్రులకు హాస్పిటల్కు పంపించి వారికి ఖచ్చితంగా న్యాయం, వారికి వైద్యం మంచిగా అందించాలని అధికారులను కూడా ఆదేశించిన వార్త కనిపిస్తున్నది. ఈ ఫోటో చూడండి. ఆటోలో ఎక్కించి ఆయన ముందు ఉండి కూడా ఆయన వారికి ఇది చేసి వస్తున్నారు. ఇక అక్రిడేషన్ కమిటీ రద్దు చేయండి టీజేఎఫ్ నాయకులు.
హైదరాబాద్లో ప్రెస్ అకాడమీ చైర్మన్ కలవడం జరిగింది. నిబంధనలు కఠినతరం చేయండి, జర్నలిజాన్ని కాపాడండి, 10 పాస్ అయ్యి జర్నలిజం చేసిన వాళ్ళందరికీ పరీక్షలు పెట్టి అక్రిడేషన్ జారీ చేయండి, టోల్ గేట్ల వద్ద రిపోర్టర్లకు ఉచిత ప్రయాణం కల్పించండి, అనారోగ్యానికి గురైన ఆ రిపోర్టర్లకు ఆసుపత్రి బిల్లులో సగం అకాడమీ భరించాలి, మరణించిన జర్నలిస్టు కుటుంబాలకు 5 లక్షల చికిత్స ఇవ్వాలి, అక్రిడేషన్ జారీ 20% మంది రిపోర్టర్లకు న్యాయం జరుగుతుంది, 80% అక్రిడేషన్ కార్డులు అనర్హులకు ఇచ్చి పక్కదారి పడుతున్నాయి, అక్రిడేషన్ కార్డులు అమ్ముతున్న యాజమాన్యానిపై చర్యలు. ఓకే, అది మంచి వార్త, బ్రహ్మాండంగా ఉంది. ఇక ఇక్కడ ఆధార్ పార్టీపై బీఆర్ఎస్ పార్టీ కుట్రలు. ఆధార్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు గట్టు యుగేందర్ గౌడ్ కూడా ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఆధార్ పార్టీపై కుట్రలు జరుగుతున్నాయి. ఆధార్ పార్టీ ప్రజాదరణ పొందుతుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో Aadhaar party MPTC, ZPTC, municipal కౌన్సిలర్లు అందరికీ మేము టికెట్లు ఇచ్చి నిలబెడుతున్నాం. గతంలో కూడా శాసనసభ ఎన్నికల్లో కూడా మా సత్తా చూపించాము, ఎంపీ ఎన్నికల్లో కూడా మా సత్తా చూపించాము. కాబట్టి మా ఎదుగుదలను చూసి బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుందని ఇక్కడ ఆ గట్టు యుగేందర్ గౌడ్ ఒక మనకు వార్త ఇవ్వడం జరిగింది. అలాగే కాటారం మండల కేంద్రంలో విద్యుత్ డివిజన్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేసిన కాటారం మాజీ ఎంపీపీ పతకని సమ్మయ్య, చీమల సందీప్ మంత్రి శ్రీధర్ బాబుపై కృతజ్ఞతలు తెలిపారని ఇది ఒకటి మనకు ఐటమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హుజురాబాద్ 10th విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ నేడు ఈరోజు ఎంపీ బండి సంజయ్ ఆధ్వర్యంలో ఆ సైకిళ్ల పంపిణీ ఈరోజు సైకిళ్ల పంపిణీ జరుగుతుందని ఇక్కడ ఎవరు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి గారు ఒక ఐటెం ఇవ్వడం జరిగింది. అంటే ఆ స్థల పరిశీలన జరుగుతున్నది. స్థల పరిశీలన జరిగే ప్రాంతాన్ని కూడా గంగాడి కృష్ణారెడ్డి గారు అక్కడ పర్యవేక్షిస్తున్నారు అన్నట్టు. అంటే ఈరోజు ఇది ఈరోజు మేడారం పత్రికలోని వార్తలు. బట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఈ సమస్య మాత్రం జటిలమయ్యే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి సంబంధిత ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, ఈ బోయిని సమ్మయ్య మాజీ సర్పంచి మీద ఆరోపణలపై ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఆయన మీద ఎవరైతే ఈ ఆరోపణలు చేశారో, నిరాధారమైన ఆరోపణలు చేశారో వారిపై ఒక యుద్ధం ప్రకటిస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా నా మీద అనవసరంగా ఆరోపణలు చేశారు, నేను పరువు నష్టం దావా వేశాను, నేను సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తిని, నాపై బురద చల్లే ప్రయత్నం రాజకీయ కుట్ర జరుగుతుంది. ఎందుకంటే ఈయన రాజకీయంగా ఆర్థికంగా ప్రజల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి కాబట్టి ఆయనను అడగంటే చేసే విధంగా చేయాలి, ఆయనను డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు బోయిన సమ్మయ్యను నిరాధారమైన ఆరోపణలు చేశారని స్పష్టమవుతుంది. మేము నిన్న కూడా కోరపల్లి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామ ప్రజల్ని కొందరు కూడా మా మేడారం దినపత్రిక చర్చించడం జరిగింది. ఈ ఇతని గురించి తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే ఈ అరమరికలు లేకుండా సాగుతున్న మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య రాజకీయంగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. రేపు రిజర్వేషన్లు వస్తే సర్పంచ్గా ఈయన ఇంట్లో కూకుంటే గెలిచే అవకాశాలు ఉన్నాయి అని కొందరు అన్నారు. బోయిన సమ్మయ్య గారు రేపు సర్పంచ్గా రిజర్వేషన్ అనుకూలిస్తే ఇంట్లో కూర్చున్నా కానీ ఈయనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏకగ్రీవంగా కూడా అదృష్టం కలిసి రిజర్వేషన్ కలిసితే ఏకగ్రీవంగా కూడా ఈయన గెలిచే అవకాశాలు ఉన్నాయని కుట్రలు పన్నుతున్నారని మాకు తెలిసింది. ఏకగ్రీవంగా కూడా ఎన్నికలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశాలు కూడా ఉన్నాయని మాకు నిన్న మా ప్రాథమిక సమాచారం తెలిసింది. ఈయన మీద ఒక కుట్రలు చేస్తున్నారనేది ఇప్పుడు మనకి ఇక్కడ స్పష్టం అవుతుంది. ఇది ఇక్కడ మన ఈ పరిస్థితి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వాళ్ళు కావాలనే వాళ్ళు చేస్తున్నారని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కావాలని చేస్తున్నారని ఇక్కడ మనకు అర్థమవుతుంది. బట్ ఇంకా నిన్న గత 10 రోజుల నుంచి వీణవెంక మండలం హిమ్మత్ నగర్ గ్రామంలో ఇసుక ర్యాంపుల ద్వారా కొండపాక గ్రామానికి చెందిన వారే ఇసుక లేవలింగ్ లారీలో కడతారన్నట్టు. ఆ గ్రామానికి ఎలాగైతే మీరు ఇచ్చారో మా గ్రామానికి కూడా ఖచ్చితంగా సమభాగం ఇవ్వాలి అనేది ఇక్కడ జరుగుతుంది. దాన్ని నిన్న మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దీన్ని మనం వాళ్ళను ఫేస్ టు ఫేస్ చేయడం జరిగింది.
మేడారం స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి వినండి.
కరీంనగర్ జిల్లా వీణవెంక మండలం హిమ్మత్ నగర్ గ్రామంలో ఉన్నాం. గ్రామాలు పల్లెలు పట్టణాలకు పట్టుబొమ్మలు అన్నారు.
దాన్ని పెద్ద చేయన్న అన్న, యూట్యూబ్ పెద్ద చేయి, యూట్యూబ్ మీద క్లిక్ చేయి,
గ్రామాల పరిస్థితి దయనీయంగా మారింది.
ఇది పోతుంది,
దాని మీద క్లిక్ చేయన్న, దాన్ని క్లిక్ చేయి, బొమ్మ మీద,
ప్రకృతి తల్లి
దీనినా దీనినా?
బొమ్మ మీద ఇట్లా.
కరుణించక, వర్షాలు పడక పంటలు ఎండిపోయే పరిస్థితి దాపురించింది.
దాన్ని దాన్ని కింద కింద ఇగో బాక్స్, దాన్ని క్లిక్ చేయి, క్లిక్ చేయన్న, దాని మీద క్లిక్ చేయి, దాన్ని క్లిక్ చేయి.
దీనికి తోడు ఇసుక రీచ్ల వల్ల కూడా
కింద చిన్న చిన్న బాక్స్ వచ్చింది చూడు కింద.
భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా.
ఓకే, నేను రాకున్నా కూడా చెప్తాను.
బోరు వేసుకొని మోటార్ పెట్టుకొని పంటలు పండించుకుందాము అంటే
ఈ నెట్ ప్రాబ్లమా?
200 నుంచి 300-400 లోతు వేసినా కానీ నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఇసుక రీచ్ల వల్ల, ఇసుక క్వారీల వల్ల గ్రామాలు దుమ్ముమయం అవుతున్నాయి. ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. ల్యాండ్ అంటే ఇసుక క్వారీల గురించి ఒకసారి మనం ప్రస్తావన ఇస్తున్నాం. వాళ్ళు ల్యాండ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ ల్యాండ్లో మొత్తం ఇసుక డంపింగ్ చేసుకుంటారు. వాళ్ళకు ఈ సంవత్సరానికి 2 పసాలకు ఇంత ఇస్తామని చెప్తారు. కానీ వచ్చేసరికి నామమాత్రంగా కొంత ఇస్తారు. అక్కడ మాత్రం చివరికి ఆఖరి వచ్చేసరికి వీళ్ళ
తరలిపోతా ఉంది. మరి ఆ ఇసుక కోరలు కూడా నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్నాయి. మరి దాన్ని కూడా అధికారులు స్పందించాలని కోరుకోవడం కూడా జరుగుతుంది.
హిమ్మత్ నగర్ మాజీ సర్పంచ్ గెల్లు మల్లయ్య యాదవ్ మాట్లాడుతున్నారు. హిమ్మత్ నగర్ మాజీ సర్పంచ్ గెల్లు మల్లయ్య యాదవ్ నేను వినూత్నంగా బోనాలు నెత్తిలో పెట్టుకొని అక్కడ దాదాపు 60-70 మంది కూర్చోవడం జరిగింది.
ఇవన్నీ జరుగుతుంది. మరి ఏమన్నా ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, మరి వాళ్ళ కాంట్రాక్టర్ అంటే వక్కాసు పడుతుంది, మా ప్రజలకు ఎవరితో అన్యాయాన్ని ఎవరు కూడా మరి పాపాన పోలేదని చెప్పి చివరికి మన వంతు ప్రయత్నంగా రిలే నిరాహార దీక్ష స్టార్ట్ చేసి దీని ద్వారా మనం నిరసన తెలుపాలనే ఉద్దేశంతో గ్రామస్తులు అందరం అన్ని పార్టీలకు అతీతంగా, పార్టీ లేవు, జెండా లేవు, ఎజెండా ఒకటే మనదనే నినాదంతో మేము గ్రామస్తులు అందరం ఒకే నినాదంతో మేము పోరాడుతూ ఉన్నాం.
అక్కడ మాట్లాడుతున్నది గెల్లు మల్లయ్య యాదవ్, హిమ్మత్ నగర్ మాజీ సర్పంచ్.
ఇప్పటికీ వారం రోజులు గడుస్తూ ఉంది. ఇంతవరకు ప్రభుత్వ అధికారులు ఎవరు రాకుండా వాళ్ళకేం బాధ సమన్వయం చేసి మాట్లాడి ఈ సమస్య పరిష్కారం చేయండి అని కూడా వాళ్ళు కూడా వేడుకోవడం జరిగింది. మరి ఎస్ఐ గారు, సిఐ గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మరి 2 రోజుల మీ సమస్య పరిష్కరిస్తాం, మా బాధ్యత, మా మాట వినండి, లారీలను పోనీ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మాట మీద కూడా మేము లారీలను వదిలిపెట్టాం. అయినా 2 రోజులు మొన్న సోమవారం వరకే పరిష్కారం చేస్తామని చెప్పి సోమవారం ఏంది, మంగళవారం ఏంది, ఈరోజు బుధవారం గడుస్తూ ఉంది. అయినప్పటికైనా దీన్ని చెలరలేదు. కాబట్టి అదే ఉద్దేశంతో ఇంకా మేము రకరకాల పద్ధతుల్లో మేము ఆ నిరసన తెలిపే విధంగా ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా కొనసాగిస్తాం. చివరికి ఒక లారీ కూడా పోకుండా గ్రామస్తులందరం.
శ్రీ సాయినాథ పాహి విభో సర్వజ్ఞమూర్తే.
Take care of the car you are with Pure Wax.
Supreme यानी no tension. Supreme total piping solution, जीवन भर का साथ।
కాలము వీడనని.